ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
Welcome to M R nine T V. Kalinga Vaishya సంఘం ఆధ్వర్యంలో హెచ్ఎం కు ఘన సత్కారం.
ఏప్రిల్ ముప్పైవ తేదీన మంగళవారం నాడు ఉద్యోగ విరమణ చేయనున్న స్థానిక చిట్టివలస జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు పొట్నూరు మురళీమోహన్ రావును మధురవాడకు చెందిన కళింగ వైశ్య సంఘం మంగళవారం ఘనంగా సత్కరించింది. స్థానిక చిట్టివలస లక్ష్మీ శ్రీనివాస కళ్యాణ మండపంలో మంగళవారం జరిగిన మురళీమోహన్ రావు ఆత్మీయ సత్కారం, అభినందన సభలో పాల్గొన్న కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు కిల్లంశెట్టి రంగనాథం, కార్యదర్శి పొట్నూరు గణేష్, కోశాధికారి వైశ్యరాజు శ్రీలక్ష్మి, వర్కింగ్ ప్రెసిడెంట్ సకల భక్తుల సతీష్, గౌరవాధ్యక్షులు టీవీఆర్ మూర్తి, సంయుక్త కార్యదర్శులు బాలకృష్ణ, సకల భక్తుల శ్రీను, కాశీ విశ్వనాథం, మధురవాడ రైతు సంఘం నాయకులు వారణాసి నగేష్, కిల్లంశెట్టి మురళి తదితరులు మురళీమోహన్ రావు దంపతులను ఘనంగా సత్కరించారు.
నమస్కారాలు, వందనాలు. వేదిక మీద ఉన్న మా పెద్దలందరూ ఒకరు కాదు, వయసులో చిన్నవాళ్ళు కానీ అందరూ పెద్దలే. మరి అందువలన వాళ్ళందరికీ ఒక సన్యాసరావు మాస్టర్ ఒక్కరే నాకంటే పెద్ద, మిగిలిన వాళ్ళందరూ నాకంటే చిన్నవాళ్ళే. ఆశీర్వాదాలు తెలియజేస్తా ఉన్నాను. వీళ్ళందరూ చాలా చెప్పారు. ముందున్నటువంటి మీరు నాకు ఇచ్చినటువంటి సపోర్టే వాళ్ళు చెప్పడానికి అవకాశం ఇచ్చిందని మొట్టమొదటి మాట. మీ సపోర్ట్ లేకపోతే నేను చేయలేను. రెండోది, నన్ను కన్న తల్లిదండ్రులు, ఆ అమ్మ నాకు ఇచ్చినటువంటి వరం. మా నాన్నగారు ఇరవై రూపాయలు జీతం ఉండేటప్పుడు ముగ్గురిని చదివించవలసిన అవసరం వచ్చి, నేను టెన్త్ క్లాస్ అయిన తర్వాత నా చదువు ఆగుతుందేమో అనే సందర్భంలో ఇంటర్మీడియట్ మా ప్రాంతంలో లేకపోవడం వలన కళింగపట్నంలో టెన్త్ క్లాస్ వరకు చదివి ఇంటర్మీడియట్ని నర్సనపేటకు వెళ్ళవలసి వచ్చింది. ఆ సందర్భంలో మా అన్నయ్య గారు బీకామ్ చదువుతున్నారు. మా నాన్నగారు ఇద్దరిని ఒకసారి బ్యాలెన్స్ చేయలేక ఇంటర్మీడియట్తో నెక్స్ట్ ప్రొఫెషనల్ కోర్స్కి వెళ్ళాలనే తపన, నాకేమో ఆర్మీకి వెళ్ళాలనే తపన. గుంటూరుకి వెళ్ళాను, వీళ్ళకి ఎవరికి చెప్పకుండా సెలక్షన్ అయిపోయాను. ఐదు సార్లు ఫోర్త్ విత్ జాయిన్ అవ్వమని టెలిగ్రామ్స్ వచ్చాయి. అప్పటికే మా అన్నయ్య నన్ను డిగ్రీ జాయిన్ అయిన సందర్భంలో టీచర్ ట్రైనింగ్కి వచ్చి రా అన్న, నీకు వెంటనే జాబ్ వస్తుందంటే నాన్నగారి తాలూకు మాట, అన్నయ్య మాట, మా అమ్మగారి మాట గౌరవించి టీచర్ ట్రైనింగ్కి వెళ్ళడం వల్లనే వేలాది మంది శిష్యులు, వేలాది మంది ఉపాధ్యాయులు, వేలాది మంది కుటుంబ సభ్యులు నేను సంపాదించానని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, చరిత్ర చెప్పడానికి రోజులు పడతాయి, మనిషిని చూసి నేర్చుకోవడమే తప్ప ఇంకోటి ఏం లేదు. నా ముందు నేను పనిచేసినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు, నాతో పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు, మా కుటుంబ సభ్యులు ఉన్నారు, మా సంఘ పెద్దలు ఉన్నారు, వేదిక మీద నాయకులు ఉన్నారు. అలాగే అందరూ కూడా నాకు ఈ నలభై రెండు సంవత్సరాల ఐదు నెలల ఇరవై ఒక్క రోజుల సర్వీసును దిగ్విజయంగా పూర్తి చేయడానికి మీరు అందరూ సహకరించాలని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. అయితే నా జీవితకాలంలో ఒక ఎనిమిది సంవత్సరాలు గడ్డు కాలాన్ని అనుభవించాను. తొంభై రెండు టు తొంభై తొమ్మిది చీకటి రోజులు అంటాను వాటిని. మరి ఇది ఎందుకు వచ్చిందో భగవంతుడు ఆ రోజులు నాకు తెలియదు, కానీ దానివల్ల పటిష్టమయ్యానని మాత్రం చెప్పగలను. చాలా స్ట్రాంగ్ అయ్యాను, లా కొద్దిగా నేర్చుకున్నాను, న్యాయశాస్త్రం వైపు వెళ్ళాను. ఏం చేస్తే బాగుంటుంది, సమాజానికి మేము ఏమి ఇవ్వగలం, సమాజం నన్ను ఏం గుర్తిస్తుంది అని మాత్రం ఆ ఎనిమిది సంవత్సరాల్లో నేను నేర్చుకున్నాను. తర్వాత ఆర్థికంగా చితికిపోయాను పూర్తిగా. రెండు వేల ఒకటో సంవత్సరంలో రూపాయి లేకుండా ఉంటే నా కళ్యాణిని, నా అర్ధాంగిని పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ నుంచి కూడా నాకేమీ ఆశించలేదు. నా జీతం మీదే బతుకుతూ ఆమె ఇచ్చినటువంటి సపోర్టుతో ఆర్థికంగా కూడా నిలదొక్కుని సహాయం చేసే గుణాన్ని కూడా సంపాదించుకున్నాను. ఆ పనులకు సహాయం చేయడమే మానవ జీవితం అనే లక్ష్యం. మాకు సంఘం నాకు నేర్పింది అదే. ఆర్ఎస్ఎస్, మా కృష్ణుడి తమ్ముడు కోపం అయిపోతాడు నాకు. ఆర్ఎస్ఎస్ మనకి నేర్పింది ఏంటంటే విలువలు నేర్పుతుంది, వ్యక్తిత్వం నేర్పుతుంది. అలాగే దాంతోపాటుగా నేను యోగా డిప్లొమా చేయడం వలన మా గురువర్యులు రాలేదు చల్లా వెంకటరమణ గారు, వారి ఆశీస్సులతో మరీ బలోపేతమై నేను ఏం చేయగలను ఈ సమాజానికి ఒకటే లక్ష్యం, ఒకటే లక్షణం. మా సారు పదిహేను రోజుల నుంచి వదిలేశారు, కానీ ఏప్రిల్ పదిహేను వరకు నన్ను వదలలేదు. ఏప్రిల్ పదిహేను వరకు మార్క్స్ రివైజ్ వరకు వాంటింగ్ వరకు ఉన్నాను. సార్ ఇంకో టెన్ డేస్ వదలండి నన్ను, చాలా కార్యక్రమాలు చేయాలి, మా వాళ్ళు గైడ్ చేయాలి ఎలా చేయాలో. మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మీరు ఆ ఖాళీ ఇవ్వకపోతే నేను ఈ స్థాయికి ఇప్పుడు ఉండలేను. అట్లాగే మరి ఆర్జేడీ గారి సపోర్ట్ నాకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మా వేణు అన్నయ్య చెప్పినట్లుగా నేను చేయని తప్పును కూడా ఒకసారి సోకాజ్ నోటీస్ తీసుకున్నాను పెద్దల దయవల్ల. మరి ఈరోజు కె నాగేశ్వరరావు గారు రాలేదు, దాని నుంచి నన్ను విముక్తుని చేశారు. పదేళ్ల పోయిన తర్వాత టెన్ ఇయర్స్ పట్టింది.
అట్లాగే ఎక్కడ తప్పిదం లేకుండా జీవితంలో అనేక సమస్యలు వచ్చినప్పటికీ నిలదొక్కునే శక్తి మాత్రం అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, భగవంతుడు ఇచ్చింది, నా తల్లిదండ్రులు ఇచ్చిందిగా భావిస్తూ అందరూ ఇప్పుడు వినే పరిస్థితులు లేరు. ఎందుకంటే టైం అవుతూ ఉంది. చాలామంది మాట్లాడుకున్నారు, మాట్లాడదాం అనుకున్నారు, కానీ అవకాశం మీకు ఇవ్వనందుకు ఈ వేదిక తరపున మీ అందరికీ క్షమాపణ చెప్తూ, నా వలన ప్రత్యక్షంగా కానీ ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే ఇప్పటి వరకు నా సర్వీస్లో మీ అందరికీ నేను శిరస్సు వంచి క్షమాపణ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.
ఈ కార్యక్రమానికి హాజరైన నా కుటుంబ సభ్యులైనటువంటి ప్రధాన ఉపాధ్యాయులు, మండల విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు మరి మాస్టర్ తాలూకా బంధుమిత్రులు, శ్రేయాభిలాషులు, పూర్వ విద్యార్థులు, ఆయన పనిచేసిన గ్రామాల నుంచి వచ్చినటువంటి వీర అభిమానులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మనందరం రావడానికి కారణం ఈ కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి మరి పాఠశాల స్టాఫ్ సెక్రటరీ గారు, మరి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సోదర సోదరిమణులకి, వారికి సహకరించినటువంటి పెద్దలకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు కార్యక్రమానికి ముఖ్య కారకులైనటువంటి మనందరి అభిమాన పాత్రులు, పనిచేసి చూపించడంలో కానీ, ఒక పనిని అభిమానంగా స్వీకరించి ఎదుటివారికి ఇబ్బంది లేకుండా ఆ పనిని సాధించడంలో కానీ, మరి అందరినీ మెప్పించడంలో కానీ, తన వాక్పటితో కానీ మరి ఇంతమంది అభిమానులు సంపాదించినటువంటి మన మిత్రులు, ప్రధాన ఉపాధ్యాయులుగా పదవి విరమణ చేస్తున్నటువంటి మురళీమోహన్ గారికి పదవి విరమణ శుభాకాంక్షలు మనందరి తరఫున తెలియజేసుకుంటూ, మరి వారికి ఈరోజు ఈ గౌరవం రావడానికి అన్నీ తానే మరి వారికి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కల్పించి ఆరోగ్య విషయంలో కానీ, స్కూల్కి టైంకి వెళ్ళడం విషయంలో కానీ, లేకపోతే ఆయన స్కూల్ని లాగే ఇంటిని కూడా తయారు చేసిన ఓర్చుకోవడంలో కానీ, మరి అన్నింటిలో కూడా ముందున్నటువంటి మరి వారి శ్రీమతి మేడం గారికి, ఆ దంపతులిద్దరికీ కూడా షష్ఠపూర్తి శుభాకాంక్షలు ముందుగా నేను తెలియజేసుకుంటూ, మరి అంటే అంత ఉత్తముడైనటువంటి మరి మురళీమోహన్ గారు మనకు అందించినటువంటి వారి మాతృమూర్తికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, సెలవులైనప్పటికీ కూడా అందరూ రకరకాల కార్యక్రమాల్లో, ప్రోగ్రామ్స్లో బిజీగా ఉండే సమయం అయినప్పటికీ కూడా మరి మురళీమోహన్ గారికి వీడ్కోలు చెప్పాలని, పదవి విరమణ శుభాకాంక్షలు చెప్పాలని, అభినందనలు తెలియజేయాలని ఇంతమంది ఆహుతులు ఇచ్చేసారంటేనే ఆయన సక్సెస్ఫుల్ ఉపాధ్యాయుడు అని చెప్పక తప్పదని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నాను.
మరి ప్రధానంగా మరి మురళీమోహన్ మాస్టర్తో మాకు అనుబంధం పిఆర్టీ సంఘ పక్షాన మరి ఆయన వివిధ రకాలైన పదవులను అలంకరించారు. అందులో పర్మనెంట్ పదవి ఏంటంటే నా ఎమ్మెల్సీ రెండు వేల ఏడు ఎలక్షన్స్లో ఇది చక్కగా వాగ్దాటి ఉంది కదా, మరి ఆదినారాయణ మాస్టర్ తర్వాత ఈయన వాగ్దాటి చాలా బాగుంది కాబట్టి ఈయనకి ప్రచార కమిటీ బాధ్యతలు అప్పచెప్తే బాగుంటుందని చెప్పి మాకవరపాలెంలో ఆయన ఉన్నప్పుడు ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ప్రచార కమిటీ చైర్మన్గా ఆయన నియమించడం జరిగింది. మరి ఈ రోజు కూడా ఆయన ప్రచార కమిటీ చైర్మన్ గానే నాలుగు ఎలక్షన్లు కూడా ఆయన బాధ్యత నిర్వర్తించి నా ఆయనకు తోచిన విధంగా మరి ఆ ప్రచారాన్ని నిర్వహించడంలో కానీ, నాకు సూచనలు సలహాలు ఇవ్వడంలో కానీ, మరి నా గెలుపు మూడు సార్లు కూడా కీలకమైన పాత్రను పోషించడంలో కానీ తమ సూచనలు సలహాలు ఇచ్చి ఎప్పటికప్పుడు నన్ను అలర్ట్ చేస్తూ మరి ఈరోజు మూడోసారి కూడా మళ్ళీ నేను ఈ స్థానంలోకి రావడానికి కీలకమైన పాత్ర పోషించినటువంటి మరి సోదరుడికి మరి నేను మాటల్లో చెప్పి రుణం తీర్చుకోలేనని కూడా ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తాను. మరి మిగిలిన కాలం మనవడు మున్మనవడు, మంచి అమ్మాయి వచ్చిన తర్వాత మనవడు మున్మనవడుతో మరి ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో మరి ఆ కుటుంబానికి ఏ లోటు లేకుండా ఆ దంపతులు ఇద్దరు కూడా పార్థలాగా చిరకాలం అన్యోన్యంగా మరి ఉండాలని ఆ భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఉపాధ్యాయులకు సంబంధించి ఓ పక్క బదిలీలకు సంబంధించి అనేక కూడా అనేక ఇబ్బందులు ఉన్నాయి. మరి డిఎస్సికి సంబంధించి కూడా మరి రాబోయే యువతరానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మరి అదేవిధంగా మరి మనకు సంబంధించిన స్టాక్ క్వశ్చన్స్ అంటే సర్వీస్ రూల్స్ కానీ, లేదా సిపిఎస్ కానీ, పిఆర్సీ కానీ, ఏరియర్స్ కానీ ఇటువంటివన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. అయితే ఒక మాత్రం చెప్పగలను, అతి త్వరలో ప్రణాళికాబద్ధంగా మరి ముందు ఈ నెల బదిలీలు, ప్రమోషన్స్, అదేవిధంగా వచ్చే నెల సర్వీస్ రూల్స్ మిగతావి, అదేవిధంగా ఒక ఒక విడత మనకి డబ్బులు అనేవి రిటైర్మెంట్ అయిన వాళ్ళకి, అలాగే పిఎఫ్ అమౌంట్స్, అదేవిధంగా మనకి సిపిఎస్ వారికి జమ చేయాల్సిన అమౌంట్లు, ఏపీజీఎల్ఐ ఆరు వందల కోట్లు వచ్చి రిలీజ్ అవడం వల్ల కొంతవరకు అయింది మొదటి విడత. మరి రెండో విడత మళ్ళీ ఒక నెల రెండు నెలల్లో మళ్ళీ ఇస్తారు. ఈఎల్స్ పెండింగ్ ఉన్నవి మరి అవన్నీ కూడా మళ్ళీ మనకి డిఏ ఏరియర్స్ అన్ని కూడా చెల్లింపులు జరుగుతాయి. మూడో విడత కింద మంచి పిఆర్సీ కమిటీ నియమించడం, మంచి ఐఆర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఒక పక్క అడ్మినిస్ట్రేషన్, మరో పక్క మనం రావాల్సినటువంటి బకాయిలు కూడా చెల్లింపులు జరుగుతాయి. మరి నేను మీ ప్రకారంగా తప్పనిసరిగా ప్రభుత్వానికి, మరి ముఖ్యమంత్రి గారికి, మరి మన విద్యాశాఖ మంత్రి గారికి, లోకేష్ గారికి, చంద్రబాబు గారికి మరి మీ తరపున నేను అందించం ప్రాతినిధ్యం చేసి అన్ని విషయాలు కూడా పరిష్కారం చేసి నేను కృషి చేస్తాను. కానీ ఒకటే బాధ మిగిలిపోయింది, మరి మా సోదరుడిని ఒక డిప్యూటీ డిఈఓ డిఈఓ హోదాలో మరి సర్వీస్ రూల్స్ వచ్చి ఉంటే మరి వారిని కూర్చోబెట్టి రిటైర్మెంట్ చేసి ఉండే అవకాశం కలిగి ఉండేది. కానీ మరి ఈ రూల్స్లో కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల, న్యాయపరమైన అంశాలు రావడం వల్ల మరి అవి ముందుకు వెళ్ళకపోవడం వల్ల మరి ప్రధాన ఉపాధ్యాయులుగానే మరి వారు నలభై రెండు సంవత్సరాలు సర్వీస్ చేసినప్పటికీ కూడా మరి ప్రధాన ఉపాధ్యాయులు దాటి ముందుకు తీసుకెళ్ళకపోవడం అనేది కొంచెం బాధాకరమైనప్పటికీ కూడా మరి వారి సన్మాన సభ సందర్భంగా వారి తర్వాత వచ్చే జనరేషన్ మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి మీ అందరి ఆశీస్సులతో, వేదిక మీద పెద్దల ఆశీస్సులతో, మరి ప్రభుత్వ సహకారంతో తప్పనిసరిగా అవన్నీ కూడా నెరవేరుస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి వారి మరొకసారి ఆ దంపతులిద్దరికి షష్ఠి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మేషానికి పదవి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన ఆరోగ్యాలు అష్టైశ్వర్య సుఖ సంతోషం కలగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఉపాధ్యాయులు ఉపాధ్యాయ మన పాఠశాల సిబ్బందికి సహకరించిన పెద్దలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమానికి హాజరైనటువంటి మా ఆర్జేడి గారికి, ఎమ్మెల్సీ గారికి, ఏపీసీ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు వేదిక ముందు ఉన్నటువంటి హెడ్ మాస్టర్స్, ఎంఈఓస్, టీచర్స్, మరి మురళీ మేషర్ గారి తాలూకు యొక్క బంధుమిత్రులకి, మీడియా వారికి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి అందరికీ నమస్కారాలు. అందరూ కూడా మరి మురళీ మాస్టర్ గారి తాలూకా గొప్పతనాన్ని, తన మంచితనాన్ని, తన కార్య దీక్ష ఏ విధంగా ఉంటుందో చెప్పడం జరిగింది. మరి విద్యాశాఖ అధికారిగా అతని యొక్క రిటైర్మెంట్ అనేది విశాఖపట్నం విద్యాశాఖకి తీరని లోటని చెప్పక తప్పదండి. ఈ మల్టీ టాస్క్ చేసే ఒక అనుభవజ్ఞుడైన, చక్కని ప్రణాళికాబద్ధమైన ఒక హెడ్ మాస్టర్గా ఆయన సూచనలు, సలహాలు మాకు ఎంతో అవసరం. కానీ ఈ టైంలోనే మిస్ అవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే ఒక పదిహేను రోజుల నుంచి ఆయనతో మాట్లాడటం తగ్గించాం. ఏ అంశాన్నైనా మరి ఆయనకు అడగడం లేదు, ఎందుకంటే ఈ కార్యక్రమం చేయాలి కదని మరి ఆయనకి డిస్టర్బ్ చేయలేదు. అయినప్పటికీ కూడా మరి రిటైర్మెంట్ తర్వాత ఖచ్చితంగా ఆయన సూచనలు, సలహాలు విద్యాశాఖకి అందించాలని కోరుకుంటూ, మరి ఆయనతో నాకున్నటువంటి అనుబంధం అంటే, మరి నేను ఒక ఏడుగా ఇక్కడే చేశాను. ఏడుగా ఉండేటప్పుడు కౌన్సిలింగ్ వచ్చేవారు. కౌన్సిలింగ్లో చాలా చక్కగా ఏదైనా సమస్య వస్తే చక్కగా దాన్ని పరిష్కరించేవారు. ఇప్పట్లో ఆన్లైన్ కాదు కదా, అప్పుడు ఆఫ్లైన్లో ఉండేది. కొందరు టీచర్స్కి ఏ గ్రామం వెళ్ళాలి, ఏది సెలెక్ట్ చేసుకోవాలని లేదంటే అక్కడికక్కడే చాలా మంచిగా ఆ డెసిషన్స్ ఇస్తుండేవారు. పరీక్షల పరంగా అయితే ఈ మరి ఇంకా అంత తెలివితేటలు, అంత ప్రణాళికబద్ధం ఏమి ఉండదు. ప్రతిదీ కూడా ఒకటి రెండు మూడు ప్లాన్ చేస్తారు. ఏ కాకపోతే బి, బి కాకపోతే లేకపోతే సి చేస్తారు. చాలా చక్కగా చేస్తారు. ముఖ్యంగా ఈ సంవత్సరం ఎన్నో క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఏ విధంగా చేయాలని చేస్తూ ఈ సంవత్సరం విజయవంతంగా మరి పరీక్షల నిర్వహణ, స్పాట్ నిర్వహణలో తన యొక్క చక్కనైన సహకారం అందించారు. అందువల్ల ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక నుంచి కూడా తన యొక్క విశేషమైనటువంటి అనుభవాన్ని ఆఫీస్కి అవసరమైతే ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ